బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీ పార్టీలో జాయిన్ అయిన Guvvala Balraju ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, అదే సమయంలో అక్కడి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఆయన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అయితే మీకు పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అదే సమయంలో Guvvala Balraju గతంలో బీజేపీ గురించి ఏం మాట్లాడారో ఒకసారి అయితే మనం వినే ప్రయత్నం చేద్దాం.
మీరు మళ్ళీ మళ్ళీ బీజేపీ పైన బాగా ప్రేమ ఉన్నట్టుంది మీకు. బీజేపీ మతతత్వ పార్టీ అమ్మా. అటువంటిది ఆ విధ్వంసాలు, ఆ దాడులు, ప్రజలను వేరు చేయడము, మత చిచ్చు రగిలించడము, అశాంతిని నెలకొల్పడము, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడము దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఒక గ్రామానికి కానీ మంచిది కాదు. నేను కూడా అంబేద్కరిస్ట్ను, అదేవిధంగా దేవుళ్ళను మొక్తా, దేవాలయాన్ని నిర్మించిన, బైబిల్ను నమ్ముతా, ఖురాన్ను నమ్ముతా. నేను ఒక సెక్యులర్ వాదిని. ఎందుకంటే మన రాష్ట్రం, మన దేశమే సెక్యులరిజానికి నిలయం. అటువంటి సెక్యులరిజాన్ని కూలదోయాలి, భ్రష్టు పట్టించాలని కుట్ర చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది మనం.
అంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ అమ్మ అని చెప్పేసి చెప్పిన Guvvala Balraju అదే బీజేపీలోకి మరి ఆలోచించి జాయిన్ అయ్యాడా, అవసరం కోసం జాయిన్ అయ్యాడా, లేకపోతే ఆవేశంతో జాయిన్ అయ్యాడా అని కూడా అచ్చంపేట నియోజకవర్గ ప్రజలైతే చర్చించుకుంటున్నట్టుగా మనకైతే తెలుస్తుంది.